హాయ్ అండి, welcome to our channel Bhimavaram రుచులు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ అండి, పచ్చిరొయ్యలు, చిన్న చిన్న పచ్చిరొయ్యలు బెండకాయతో పులుసు చేయబోతున్నానండి. ఇది మా భీమవరం స్టైల్ అండి. ఇది ఇలా చేసుకుంటాం మేము. చాలా బాగుంటుంది, చాలా ఎమ్మీగా మంచి రుచిగా ఉంటుందండి. ఇది ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. వీడియోకి వెళ్ళే ముందు మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి ఇంకా వీడియో మొదలెట్టేద్దాం. మూకుడు పెట్టానండి, స్టవ్ వెలిగించి వేడెక్కింది, ఆయిల్ పోస్తున్నాను. ఇది 2 పెద్ద స్పూన్లు అండి ఆయిల్. చూడండి ఆయిల్ వేడెక్కింది. ఇగో టమాటా ముక్కలు వేస్తున్నాను, 4 పచ్చిమిర్చి. దానికి ఘాట్లు పెట్టుకోవాలి, లేకపోతే పైకి ఎగిరిపోతుందండి నూనెలో వేయగానే. అండి చిన్న చిన్న పచ్చిరొయ్యలు, అల్లం, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు అండి పేస్ట్ అనమాట. ఇది వేస్తున్నాను. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై అవనిద్దాం. ఇది 2 ఉల్లిపాయలు అండి, చిన్న చిన్నవి పేస్ట్ చేశాను, ఇది కూడా వేసేస్తున్నాను ఇప్పుడే. చూడండి మసాలా కూడా బాగా వేగిపోయింది. దీంట్లో చూడండి టమాటా కనిపిస్తుందా ఎక్కడన్నా? కనిపిస్తలేదు కదా. నేను అందుకే టమాటా ముందు వేసాను, పేస్ట్ చేయకుండా ముక్కలే వేసాను. ముక్కలు వేసుకున్న టేస్ట్ వేరేగా ఉంటుంది, పేస్ట్ వేసి చేసుకున్న టేస్ట్ వేరేగా ఉంటుందండి. బాగా వేగిపోయింది కదా, ఎక్కడ టమాటా ముక్క అయితే కనిపిస్తలేదు. అందుకే ఇలా చేస్తున్నాను నేను. చాలా బాగుంటుంది ఇలా కర్రీ అయితే. పెద్ద స్పూన్తో 2 స్పూన్లు చిటికెడు పసుపు, రుచికి సరిపడ్డా ఉప్పు. దీంట్లో కొత్తిమీర ఉంటే చాలా బాగుంటుందండి. నా దగ్గర అయితే ఈరోజు కొత్తిమీర లేదు. కొత్తిమీర వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. చేపల కర్రీకి ఏమాత్రం మించకుండా ఉంటుందండి టేస్ట్ అయితే. వాటర్ పోస్తున్నాను. అర కేజీ బెండకాయలు అండి ఇవి. చాలా లేతగా ఉన్నాయండి. ఒక్కొక్క కాయకి 2 ముక్కలు చేశాను. చాలా బాగున్నాయి లేతగా. ఇవి ఇప్పుడు ఉడుకుతుంది కదండి కర్రీ, దీంట్లో వేసేస్తున్నాను. చిన్న మంట మీద పెట్టేసుకుందామండి, మగ్గాలన్నమాట. ఈ మసాలా బాగా పట్టేలాగా ముక్కలకి ఇది మగ్గాలి. మగ్గిన తర్వాత మనం పులుసు వేసుకోవచ్చు దీంట్లో. ఇప్పుడు ఇలాగా చిన్న మంట మీద పెట్టేసి మూత పెట్టేసుకుందాం.
ఇదిగోండి, కొద్దిగా వాటర్ అయితే పోస్తున్నాను అడుగు అంటకుండా. చూడండి, ఉడుకుతుంది కదా ఇలాగా. ఇప్పుడు ఒకసారి మనం కలుపుకుని ఇది ముక్క ఉడికిందో లేదో చూసుకుందాం. బెండకాయ మగ్గితే కానీ పులుపు వేయకూడదు. పులుపు వేసిన తర్వాత అయితే ముక్క అయితే ఇంకా మగ్గదండి. అందుకు కొంచెం మెత్తగా అయ్యాక ముక్క అప్పుడు పులుపు వేసుకుంటే మంచి టేస్టీగా ఉంటుందండి. ఒక 5 నిమిషాలు ఆగి పులుపు వేద్దాం. ఇదిగోండి, ముక్క అయితే బాగా మెత్తగా ఉడికింది. మెత్తగా అంటే మెత్తగా కాదు, మోస్తరుగా ఉడికింది. ఇప్పుడు మనం పులుపు వేసేసుకుందాం దీంట్లో. చూడండి, చింతపండు పులుపు తీసి ఉంచాను. ఒక పెద్ద నిమ్మకాయ అంతా చింతపండు అండి ఇది. ఎక్కువ పులుపు తినే వాళ్ళు అయితే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఉప్పు చూసేసుకోవాలి. చూసుకొని తగ్గితే కనుక కారమైన ఉప్పు అయినా ఈ టైంలో వేసేసుకోవచ్చు. చూస్తానండి. ఇదిగోండి, కొద్దిగా ఉప్పు పడుతుంది. కారం అయితే సరిపోయింది. ఈ పళంగా మనం ఇదిగోండి, కొత్తిమీర లేదు కదా, కరివేపాకు వేస్తున్నాను. ఈ రెబ్బల పలంగా వేసేసానండి. బాగా ఉడికాక మళ్ళీ చూపిస్తాను నేను. ఇప్పుడు మూత పెట్టేస్తాను. మంచి టేస్టీగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా అయిన బెండకాయ పచ్చిరొయ్యలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను టేస్ట్ చేశాను, చాలా బాగుంది. చేపల కర్రీలా ఉందండి. చేపలు అయితే కనిపించవు కానీ టేస్ట్ మాత్రం చేపల కర్రీలా ఉంది. చాలా బాగా వచ్చిందండి. ఈ బెండకాయ కర్రీ కూడా రకరకాలుగా చేయొచ్చండి, చాలా రకాలుగా చేయొచ్చు. నేను చేసింది ఇది, కానీ చాలా బాగా వచ్చిందండి కర్రీ. కర్రీ అయితే ఎమ్మి ఎమ్మిగా ఉంది, రెడీ అయిపోయింది. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి రెసిపీ అందరికంటే ముందు మీ వరకు వస్తుంది. మీ సపోర్ట్ ఇలాగే ఉంటే మరిన్ని మంచి రెసిపీలతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.